You want to see? This is Nagina Mosque. Nagina Masjid only for you ladies. That time prayer room here
Nagina mosque only for ladies that time.
is ladies. Yeah, that time. But now you can going open your shoes here.
Nagina Nagina మసీద్ అట ఇది.
You are going inside. Open your shoes here. There. Open your shoes here. Here.
నగీనా మసీద్ అంటే అది ప్రైవేట్ ప్రైవేట్ మస్క్ అని చెప్తున్నారు. వైట్ మార్బుల్ తోటి ఉంటుందంట. అంతఃపుర స్త్రీలు ఉపయోగించే ఉపయోగించేవారట ఈ మసీ మసీదుని. చూడండి, మనం వెళ్తున్నాము.
I wait here.
ఈ మసీదుని అంతఃపుర స్త్రీలు ఆ టైంలో ఉపయోగించేవారట. అంటే ఓన్లీ రా it is only for royal ladies. చూడండి, డోమ్స్ అన్నీ కూడా ఫుల్ మార్బుల్ తోటి ఉన్నాయి. ఇదంతా కూడా ఫుల్ మార్బుల్. చూడండి, మార్బుల్ ఇప్పటికీ కూడా చాలా షైనింగ్ తోటి ఉంది. అక్కడక్కడ కొన్ని డిజైన్స్ పోయినాయి కానీ కొన్ని చోట్ల మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పటికీ కూడా ఇలాగ ఉండడం చాలా గ్రేట్. ఇది మసీద్ అంతా కూడా చాలా చక్కగా చక్కగా సంరక్షించబడుతుంది ఇప్పటికీ కూడా. సిస్టము అంత కూలింగ్ సిస్టమ్ అంతా కూడా ఉన్నాయి ఇక్కడ. అంతా కూడా పాలరాయి అండి, గోడంతా కూడా తా పాలరాయితో తాపడం చేస్తున్నాయి ఇక్కడ మనకి. బొంగొమ్మం కూడా పాలరాతి గుమ్మమే, పాలరాతి గడప.
I want to
నగీనా మసీద్.
Yeah, come.
చూడండి, వరండా ఎంత పొడవు ఉందో ఈ చివరి నుంచి ఆ చివరికి.
Go downside that palace. Uh, be careful down.
Down side ఇంకో ప్యాలెస్ ఉందటండి, అక్కడికి తీసుకెళ్తారు మనల్ని.
ఇది కూడా డౌన్ సైడ్ వెళ్ళడానికి ఈ విధంగా మెట్లు ఉన్నాయి. మెట్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో ప్యాలెస్కి వచ్చాం మనం. గో ఇది కూడా చాలా పెద్ద ప్యాలెస్ అండి. చాలా విశాలంగా ఉన్నాయి ఇవన్నీ కూడా, చాలా విశాలంగా ఉన్నాయి.
This courtyard Diwan-e-Am. Diwan-e-Am is House of Common General Court.
Diwan-e-Aam
Diwan-e-Am, General Public Court.
general public court,
Uh, public in the sit in the ground. V I P person here. Here is the Prime Minister on the top of the king seat.
king seat అది అది ప్రైమ్ మినిస్టర్దా?
Yeah, what side the queen? Prime Minister here, king there.
prime minister అది అటండి. కింగ్ది అది అటండి.
On the top, the both side the window the queen. The first time peacock throne here.
Queens ఆ పక్కన ఉండేవాడు.
First time peacock throne here. Mayur Asan, Mayur Asana.
peacock తోడు ఎక్కడ ఉండే? I see.
The biggest Kohinoor diamond. First time here.
ఆహా ఆహా
Second time Delhi by Aurangzeb. seventeen thirty-nine, Nadir Shah Zafar. Nadir Shah Zafar, king of Persia. Uh, come back India, Maharaj Ranjit Singh.
I see.
Uh, present time Kohinoor London. Hello, you can see the middle of the grave. The grave of British governor.
ఆహా
The British governor named John Russell Colvin, eighteen fifteen, in Agra Fort.
ఆహా
The last one of the steps is the now Indian government started like a music program, light and sound.
ఆహా
What is the light? This is under repairing close. Then
అది light and show, light and sounds తయారు తయారు చేశాడు, కానీ అండర్ రిపేర్ అంట, అది క్లోజ్ చేశారట. ఇదే అండి మనకి మహారాజు గారు కూర్చునే ఇదంట సభాస్థలి. ఇక్కడేమో ప్రైమ్ మినిస్టర్ కూర్చునేవారట, అక్కడేమో రాణులు చూసేవారట. ఇదంతా కూడా ప్రజలు ఎవరైతే అర్జీలు పెట్టుకోవడానికి మహారాజు గారి దగ్గర అర్జీలు పెట్టుకోవడానికి వస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని మహారాజు గారికి ఇక్కడ అర్జీలు ఇచ్చేవారటండి. అంటే అప్లికేషన్ అనుకోండి, ఇంగ్లీష్లో అయితే అప్లికేషన్. అటువంటి హాల్ అనమాట అండి ఇది. అంటే ఆయన పబ్లిక్ని కలిసే హాల్, ఒక హాల్ ఇది. చూడండి చాలా విశాలంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
all went the Akbar Indian Army. This is seventy-five percent. Now Indian Army stayed there.
ప్రస్తుతానికి ఇండియన్ ఆర్మీ ఉంది ఉంది అని చెప్తున్నారు అన్నమాట.
Indian Army.
ఇంక ఈ కోటలోనే.
This is third mosque.
ఆహా
This is Moti Mosque. That time common people pray room here, but now under repairing closed.
అప్పట్లో కామన్ పీపుల్ మసీద్ అట్టున్నది కనిపిస్తున్నది, అది అండర్ రిపేర్ అంటే ప్రస్తుతానికి క్లోజ్డ్ అని చెప్తున్నారు. ఇదిగోండి మహారాజు గారి ఆసనం. ఈయన ఇంగ్లీష్లో చెప్తున్నారు కాబట్టి మీరు
Stand here, all pillars, one line arches same.
కొంత కొంత అర్థం చేసుకోండి.
I will go there in the gate. You are second view, so all for the cross. Come with me.
ఇక్కడేమో లైన్గా ఉంటాయట, ఇంకొక మందిరం తీసుకెళ్తారట మనని, అక్కడేమో క్రాస్గా ఉంటాయట మన గైడ్ గారు చెప్తున్నారు.
But this old Kila, Badalgarh,
ఆహా,
the Hindu king, Badal Singh Chauhan.
I see. Badal Singh Chauhan అనేవా అని హిందూ కింగ్ది యాక్చువల్గా.
Yeah, old Kila, but that time the soil and brick. But uh, Akbar started like uh, winner the fifteen fifty, fifteen fifty-six.
మట్టితోటి ఇటుకతోటి ఉండేదటండి. ఆ.
Badal Singh Chauhan, old Kila, Badalgarh,
Badal Singh Chauhan old Killa. Badal Singh Chauhan అనే ఆయన పాత కోట ఇది.
old name Badalgarh.
Badal గడ్డ అంటే దీని పాతనేమో బాదల్ గడ్డ అంట. ఆయన నుంచి ఆ, మొఘల్ రాజు which king which Mughal king defeat Akbar ఆ, జయించి స్వాధీనం చేసుకున్నారట.
The, uh, Akbar. Stand here. Your second view in the pillar, all part of the king cross, not blocking the all king seat.
ఆ,
Yeah, that time common people cross the gate coming here, salute the king, go there.
I see. ఆహా. అంటే కింగ్ డైరెక్ట్గా ఇక్కడి నుంచి చూడడానికి ఆ, ఎక్కడి నుంచి అయినా కింగ్ కనపడుతూ ఉంటారట. స్తంభాలు అడ్డు రాకుండా ఇలా క్రాస్గా ఉండేలాగా ఆ విధంగా డిజైన్ చేసి కట్టారట.
Okay, sir. This is exit gate.
I see.
My work is finished.
ఆహా.
Um, yeah.
ఈయన బాగానే చూపించారండి. ఈయన ఆ, మనకి సుమారుగా ఒక గంట సేపు చూపించుంటారు కోట అంతా కూడా. కోట చూపించడం మనం
You sit here, can go there outside.
I will spend some time here.
Okay, my work is finished. You take the, you see the picture, photographer, you transfer the mobile.
ఈయన బాగా చెప్పారండి. ఈయన name name sir
Pappu Saxena,
పూజ కార్డు కూడా మీకు చూపిస్తున్నాను.
Mavasilal Saxena, Mavasilal Saxena.
ఆ, మవాసీలాల్ సక్సేనా అంటే ఈయన పేరు. ఈయన మీరు ఇక్కడికి వస్తే మీ పప్పు సక్సేనా అంట.
Nickname Pappu Saxena.
ఈయన government UP UP tourism తరఫున ఈయన రికగ్నైజ్ చేయబడిన పర్సన్ అన్నమాట.
Tourism.
కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మన సబ్స్క్రైబర్లు కానీ మన తెలుగు రాష్ట్రాల వారు కానీ ఎవరైనా వస్తే కనుక ఈయన సంప్రదిస్తే బాగా చెప్తారు నేను అనుకుంటున్నాను. నాకు నా మటుకు నేను ఈయన చెప్పిన దానికి నేను సాటిస్ఫై అయ్యాను.
भाई को जमा दी नहीं भाई।
కాబట్టి మీరు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి. GODAVARI-KAKINADA ట్రావెల్ అండ్ వ్లాగ్స్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.